శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. అక్షయ తృతీయ రోజు హిందువులకు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు మే 10 లక్ష్మీదేవి కుబేరునికి సంబంధించిన రోజు. ఆ రోజున బంగారం లాంటి విలువైన వస్తువులు కొనుగోలు చేయాలని చెబుతూ ఉంటారు. అయితే పవిత్రమైన అక్షయ తృతీయ రోజు మీ రాశి ప్రకారం కొన్ని ఆహార పదార్థాలు దానం చేస్తే మంచిదని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఏ రాశి జాతకాలు ఏ వస్తువులు కొనుగోలు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. హిందూ ధర్మశాస్త్రంలో అత్యంత పవిత్రమైన రోజుగా అక్షయ తృతీయను భావిస్తారు. మరి మే 10వ తేదీన అక్షయ తృతీయ పండుగ జరుపుకోనున్నారు. ఆ రోజు ఏ కార్యక్రమాన్ని చేపట్టినా, ఏ శుభకార్యం నిర్వహించినా దాని ఫలితం అంతులేనిది. అక్షయ తృతీయ రోజు ముహూర్తాన్ని పరిగణలోకి తీసుకోకుండా పనులు చేస్తారు. బంగారం, వెండి వంటి వాటిని కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కరుణిస్తుందని నమ్ముతారు. ఈ ఏడాది మే 10వ తేదీ శుక్రవారం అక్షయ తృతీయ వచ్చింది. గజకేసరి యోగంతో పాటు అనేక శుభయోగాలతో అక్షయ తృతీయ జరుపుకోబోతున్నారు. బంగారం, వెండి మాత్రమే కాకుండా మరికొన్ని వస్తువులు కూడా అక్షయ తృతీయ రోజు కొనుగోలు చేయటం మంచిదని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది మేషరాశి. అక్షయ తృతీయ పర్వదినాన మేషరాశి జాతకులు పప్పుధాన్యాలు కొనుగోలు చేయాలి. ఆ రోజున పప్పుధాన్యాలు కొనడం లేదా దానం చేయటం వల్ల ఆత్మవిశ్వాసం మెరుగవుతుంది. వృషభ రాశి. వృషభ రాశి జాతకులు అక్షయ తృతీయ రోజు బియ్యం, చిరుధాన్యాలు కొనుగోలు చేయాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. మిథున రాశి. అక్షయ తృతీయ పర్వదినాన మిథున రాశి జాతకులు పెసరపప్పు, కొత్తిమీర కొనుగోలు చేయాలి. ఇలా చేస్తే మీకు అంతా మంచే జరుగుతుంది. కర్కటక రాశి. అక్షయ తృతీయ రోజు కర్కటక రాశి వారు బియ్యం, పాలు వంటి తెలుపు రంగు ఆహార పదార్థాలు కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. సింహరాశి. సింహరాశి వారు అక్షయ తృతీయ రోజు పండ్లు కొనుగోలు చేయాలి. ఈరోజు పండ్లు కొనటం శుభప్రదంగా భావిస్తారు.
కన్యారాశి. కన్యారాశి జాతకులు అక్షయ తృతీయ పర్వదినాన పెసరపప్పు కొనాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో సుఖశాంతులు లభిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. తులారాశి. తులారాశి జాతకులు పంచదార, బియ్యం వంటివి కొనుగోలు చేస్తే మంచిది. ఈ పవిత్రమైన రోజున వీటిని కొని ఇంటికి తెచ్చుకుంటే జీవితం సంతోషంగా ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులు బెల్లం, నీళ్లు కొనుగోలు చేయాలి. ఇలా చేయటం వల్ల పనుల్లో విజయం లభిస్తుందని నమ్ముతున్నారు. ధనస్సు రాశి. అక్షయ తృతీయ రోజు ధనస్సు రాశి వారు అరటి పండ్లు, బియ్యం కొనాలి. జ్యోతిష్య శాస్త్ర నిపుణుల సూచనల ప్రకారం ఈ రోజున వీటిని ఇంటికి తీసుకువస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. మకర రాశి. మకర రాశి జాతకులు పవిత్రమైన అక్షయ తృతీయ రోజు పప్పులు, పెరుగు కొనుగోలు చెయ్యాలి. ఇలా చేయటం వల్ల పనుల్లో ఆటంకాలు తొలగి విజయం లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి జాతకులు నువ్వులు కొనుగోలు చేయాలి. వీటిని ఇంటికి తీసుకురావటం వల్ల మీకు అనేక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి జాతకులు పసుపు, పప్పులు కొనుగోలు చేయాలి. ఇలా చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అక్షయ తృతీయ నాడు బంగారం కొనలేకుంటే బాధపడొద్దు. అయితే ప్రస్తుతం విపరీతంగా పెరిగిన బంగారం ధరలతో అక్షయ తృతీయ పండుగ నాడు బంగారాన్ని కొనుగోలు చేయడానికి సామాన్య, మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడే అవకాశాలు లేకపోలేదు. బంగారం కొనుగోలు చేసేంత డబ్బు లేనివారు అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయలేదని బాధపడాల్సిన అవసరం లేదు. అక్షయ తృతీయ నాడు కొన్ని వస్తువులు తెచ్చుకుంటే మంచి ఫలితం. భారతీయ పండుగలలో ఒక విశిష్టతమైన స్థానాన్ని సంపాదించుకున్న అక్షయ తృతీయ నాడు బంగారాన్ని కొనుగోలు చేయలేని వారు కొన్ని వస్తువులు కొనుగోలు చేసుకుంటే, వాటిని ఇంటికి తెచ్చుకుంటే శుభం కలుగుతుందని, బంగారం కొనుగోలు చేస్తే ఎటువంటి ఫలితం అయితే వస్తుందో అటువంటి ఫలితం వస్తుందని, ఈ వస్తువులను కొనుగోలు చేస్తే కూడా వస్తుందని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ నాడు వీటిని తెచ్చి పెట్టుకోండి. అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనుగోలు చేయలేని వారు దక్షిణావర్తి శంఖాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ శంఖాన్ని దైవంగా పూజాగదిలో పెట్టి పూజ చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెబుతారు. అంతేకాదు, అక్షయ తృతీయ నాడు పండుగ నాడు శివలింగాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల కూడా మేలు జరుగుతుందని, ముఖ్యంగా పాదరస శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని నియమనిష్టలతో పూజించటం వల్ల బంగారాన్ని కొనుగోలు చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితం వస్తుందని చెబుతున్నారు. వీటితో ఊహించని గొప్ప ఫలితాలు. అంతేకాదు, అక్షయ తృతీయ నాడు ఏకాక్షి కొబ్బరికాయను తీసుకువచ్చి లక్ష్మీదేవి రూపంగా భావించి పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మెండుగా ఉంటుందని చెబుతున్నారు. ఆ ఇంట్లో సిరి సంపదలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఇక అక్షయ తృతీయ పండుగ నాడు బంగారాన్ని కొనుగోలు చేయలేని వారు కొత్త కుండను కొనుగోలు చేసి తెచ్చుకుంటే మంచిదని, ఇంటికి శ్రీ యంత్రాన్ని తెచ్చుకుంటే మంచిదని, వీటి వల్ల మనం ఊహించని గొప్ప ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు దానానికి ప్రత్యేకత ఉంది. ఒకవేళ మీరు అప్పుల బాధతో కొట్టుమిట్టాడుతుంటే మాత్రం అక్షయ తృతీయ రోజు నిరుపేదలకు దుస్తులను దానంగా ఇవ్వండి. దీంతో మీకు ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. ఏళ్ల నుంచి అప్పులతో కొట్టుమిట్టాడుతున్న వారికి లక్ష్మీదేవి సరైన మార్గాన్ని చూపుతుంది. అలానే అక్షయ తృతీయ నాడు ఈ పనులు చేయటం వల్ల మీపై లక్ష్మీదేవి అనుగ్రహం, మీకు ఉన్న డబ్బు ఆస్తి పదింతలు పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. అలానే అక్షయ తృతీయ నాడు నలుపు రంగు బట్టలు కొనకండి. అక్షయ తృతీయ రోజున నలుపు రంగు బట్టలు కొనకూడదు. నలుపు రంగు ప్రతికూల శక్తిని ఎక్కువగా ప్రభావితం చేస్తుందని అక్షయ తృతీయ రోజు చాలా ఫలవంతమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ మాసంలో నలుపు రంగు దుస్తులు ధరించటం మానుకోవాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.